ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా అక్టోబర్ నెల 26వ తారీఖు 2025 ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం మహిమా ప్రభావములు ప్రభువుకే, మహిమా ప్రభావములు ప్రభువుకే. దేవుని వాక్యం చదువుకుందామండి. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 6వ వచనం. మనల్ని ప్రేమించు తన రక్తం వల్ల మన పాపం నుండి మనల్ని విడిపించిన ఆ వానికి మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాక. ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినం. క్రీస్తు ప్రభు రక్తంలో కడుగుబడిన ప్రతి విశ్వాసి దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభును స్తుతించి ఆరాధించి ప్రభు చేసిన మేలు బట్టి ఉపకారం బట్టి ప్రభువును ఘనపరిచి ఆయన హెచ్చించవలసిన వారు వింటున్నాం. ఈ ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 6 వచనం ప్రకారంగా యేసు ప్రభు తన తండ్రి అయిన దేవునికి మనల్ని ఒక రాజ్యముగా మరియు యాజకులుగా చేసినట్టుగా చూస్తున్నాం. అనగా దేవుని బిడ్డలమైనటువంటి మనలను మనం దేవునితో సంబంధం కలిగి ఉంటాం మరియు ప్రభు తరపున పాలించే అధికారాన్ని కూడా కలిగి ఉంటాం. ఆయన ఎల్లప్పుడూ మహిమ, కీర్తి మరియు అధికారం కలుగును గాక. దేవుని రాజ్యం అనగా యేసు ప్రభు మనల్ని దేవుని రాజ్యంలో ఒక భాగంగా చేశాడు. అందరి బట్టి ప్రభుని ఎంతగానో మనం స్తుతించాలి. అంతేకాదు, యాజకులుగా చేశాడు. దేవుడు మనను దేవుని సేవకులుగా మరి ఆయన యొక్క బిడ్డలుగా, రాజులైన యాజక సమూహంగా ఆయన మనం చేసినట్టుగా ఆయన మహిమ గుణాతిశయం ప్రచురం చేసేవారుగా ప్రభు మనం చేసినందుకే ప్రభుని స్తుతించాలి. మహిమ, కీర్తి, అధికారం ప్రభువుకే చెల్లాలి. ఎల్లప్పుడూ యేసు ప్రభుకే చెల్లాలి అంటూ మరి ఈ యొక్క ప్రభువును స్తుతిస్తూ కొనియాడుతున్నట్లుగా ఈ భాగంలో మనం చూస్తున్నాం. దేవుని చేతిలో నుండి ముద్ర వేయబడిన గ్రంథాలు తీసుకొచ్చిన గొర్రెపిల్లను యోహాను భక్తుడు చూచాడు. ఆయన దాన్ని తీసినప్పుడు ఆ నాలుగు జీవులను వీణెలను ధూపద్రవ్యములతో నిండిన సువర్ణ పాత్రను పట్టుకుని ఉన్న ఆ 24 పెద్దలను ఆ గొర్రె పిల్ల ఎదుట సాగిపడ్డరి. ఈ పాత్రలు పరిశుద్ధ ప్రార్థనలు. ఆ పెద్దలు, నీవు ఆ గ్రంథమును తీసుకుని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు. నీవు వధింపబడిన వాడవే. నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడేవారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులు కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకునిగా చేస్తామని ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 8, 9 వచనాలు చూస్తున్నాం. మనం చదివినటువంటి ఈ వచనాల ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ఎన్నో సత్యాలను మన ముందుకు తెచ్చినాడు. ఎంత గొప్ప రక్షకుడు, ఎంత గొప్ప రక్షణ, ఎంత గొప్ప మిక్కిలి ఉత్తమమైన ఉద్దేశమును దేవుడు మన ఎడల కలిగి ఉన్నాడు. ఈ రెండు వచనాల్లో మనం క్లుప్తంగా చూస్తున్నాము. ప్రతి మాటలోని ఎంతో లోతైన అర్థం ఉంది దేవుని బిడ్డారా. అందుచేత నాలుగు జీవులను 24 పెద్దలను గొర్రె పేద పాదములు ఎదుట సాగిలపడి ఆయన ఆరాధిస్తున్నట్టుగా చూస్తున్నాం.
దేవుని బిడ్డ, ఆదివారం దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభును ఆరాధిస్తున్నావా? ఆయన స్తుతిస్తున్నావా? ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ప్రభును స్తుతించి ఆరాధించి ప్రభును మహింపరచాలి. ఆ నాలుగు జీవులు జీవించిన ఆత్మలుగాను 24 పెద్దలు నిజమైన సంగమును గురించి మాట్లాడుచున్నారు. ఆయన తన స్వరక్తముతో తమను విమోచించినందున నీవు యోగ్యుడు అని చెప్పుచున్నాడు. వీరు యేసుక్రీస్తు ప్రభు యొక్క పరిపూర్ణ సంగమును లేదా తన రక్తంతో విమోచింపబడిన వారిని ఆయన చే కొనబడిన ఆయన సొత్తును సూచించున్నారు. వారు స్తుతిగీతములు ఎత్తి పాడుచున్నారు. వారికి ఈ భూమి మీద రక్షణ విషయమైన అనుభవం ఉన్నప్పటికీ ఆయన గురించిన సంపూర్ణ జ్ఞానము, అనగా ఆయన ఎవరు, వారిని వెతికి విమోచించిన ఎంత గొప్ప ప్రేమను ఆయన కనుపరిచినాడు, వారి పాపములను విమోచించకు ఎంత శక్తిని కలిగి ఉన్నాడు, మరియు ఎంత గొప్ప శక్తిని వారు ఆయన నుండి పొందబోతున్నారన్న సంపూర్ణ జ్ఞానం వారికి లేదు. అయినప్పటికీ వారు ఆయన ఎడల ఎంతో కృతజ్ఞత గలవారై ఆయన పాదాలపై పడి ఆయన ఆరాధిస్తున్నారు. దేవుని బిడ్డ, ఆదివారం దేవుని సన్నిధికి వెళ్ళి నువ్వేం చేస్తున్నావు? మరి సెల్ ఫోన్లు చూసుకుంటూ, చాటింగ్లు చేసుకుంటూ, మెసేజ్లు పంపించుకుంటూ మరి వ్యర్థంగా గడుపుతున్నావా? కొంతమంది ఆదివారం ఆరాధనకు వచ్చి కబుర్లు ఆడుకుంటూ మరి కొంతమంది నిద్రపోతుంటారు. అయ్యో ఎంత విచారం! దేవుని బిడ్డ, ప్రభు నీ పట్ల చేసిన మేలుని బట్టి, ఆయన నీ పట్ల నీకు చేసిన గొప్ప విమోచన కార్యాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తున్నావా? గొర్రె పిల్ల వచ్చి ఆ గ్రంథం తీసుకున్నంత వరకు ఆ పెద్దలు నిశ్శబ్దంగా కూర్చుండి ఉన్నారు. కానీ ఎప్పుడైతే దేవుని గొర్రె పిల్ల వచ్చి గ్రంథం తెరిచానో, ఆయన ఎందుకు వారిని వెతికి రక్షించి వారిని క్షమించాడు వాళ్ళు తెలుసుకున్నారు. ఆయన వారిని రాజులుగాను యాజకులుగా చేసి భూలోకము నిత్యం ఏలువారుగా చేయాలని కోరుచున్నాడు. ఇది తెలుసుకున్న తర్వాత ఆయన పెద్దలు ఎంతో కృతజ్ఞత గలవారే ఆయన ఎదుట సాగిలపడి, ఓ దేవా, నీవు ఘనత మహిమ ప్రభావం పొందనర్హుడు అని గొప్ప స్వరంతో చెప్పిరి. మనము పరమునకు చేర్చబడినప్పుడు ప్రతి వంశములను ఆయన ఆయా భాషలు మాట్లాడేవారును ప్రతి జనమును మనం చూసేదము. మరియు పరము నుండి ప్రతి నరజాతి నుండి ప్రతి జాతి నుండి ఆయా భాషలు మాట్లాడు ప్రజల నుండి మనుషుల్ని వెతికి వారిని రక్షించి తన కొరకు ఏర్పాటు చేసుకున్నాడని వారు ప్రభును స్తుతిస్తూ గణపరుస్తూ ప్రభును హెచ్చిస్తున్నారు. ఆ రీతిగా ఈ ఆదివారం దేవుని సన్నిధికి వెళ్ళి స్తుతించి ప్రభువును మహింపరిచి ఆ ప్రభును గణపరిచి హెచ్చించిన పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని ప్రేరేపించును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధులైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లించుకున్నావు నాయన. ఈ మా ప్రభు దినాన్ని బట్టి, పునరుద్ధాన దినాన్ని బట్టి, పరిశుద్ధ దినాన్ని బట్టి స్తోత్రాలు. సర్వలోకంలో పరిశుద్ధులు నీ పాదసన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించి ఆరాధించే ఈ గొప్ప దినములో ఈ వర్తమానం వింటున్న ప్రతి బిడ్డ కూడా నీ సన్నిధికి వెళ్ళి నేను స్తుతించి ఆరాధించడం సహాయం చేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకునే బిడ్డలను బహుగా దీవించండి. ఈ దినం నీ దీనదాసులు చేసే పరిచయం అంతట్లో మీరు ఉండండి.
ఈ దినం నీ బిడ్డలు నాయన నీ సన్నిధికి వెళ్ళి నిన్ను స్తుతించి గణపరచడం సాయం చేయండి. నీ సన్నిధికి వెళ్ళలేని స్థితిలో ఎవరైతే గృహాల దగ్గర హాస్పిటల్ రోగాలతో బాధపడుతున్నారు, ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదంలో ప్రవహింపజేస్తున్నావు నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల చేస్తున్నామని ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనలో వారి గృహాల్లో నీ సన్నిధికి వెళ్ళలేని స్థితిలో ఉంటున్నారు, వారిని ఆదరించండి పరిశుద్ధాత్మదేవ. వారిని బలపరిచి నీ సన్నిధికి వెళ్ళేవారుగా ఉంటే సహాయం చేయమని ఈ దినమంతటా బిడ్డల చుట్టూ మీ రక్తకం చేసి ప్రతి వేదన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.